అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కలెక్టర్ల సమావేశం నిర్వహించారు. ఏ ఏ జిల్లాలలో రైతు భరోసా ఎప్పుడు జమ చేయాలనే దానికి సంబంధించి కూడా స్పష్టమైన వివరణ ఇవ్వడం జరిగింది. మనం ఈ వీడియోలో రేపు రైతు భరోసా ఏ ఏ జిల్లాలలో జమ కాబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారు, ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున నిధులు జమ కాబోతున్నాయనే సమాచారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ వీడియోని చివరకు చూడండి. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లకు వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల హయాంలో ప్రభుత్వం హామీ ఇచ్చింది ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా రైతుల ఖాతాలలో వేస్తామని. కానీ మొన్న జరిగిన క్యాబినెట్ సబ్ కమిటీ మీటింగ్లలో తదుపరి నిర్ణయంగా ఆరు వేల రూపాయలకు కుదిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఈ ఆరు వేల రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించబోతుంది అనే అంశాలకి సంబంధించి వివరణ ఇవ్వడం జరిగిందనమాట. సో మొత్తానికి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఆరు వేల రూపాయల పథకంతో పాటు మరో మూడు పథకాలను ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఆ పథకాలు ఏంటివంటే, ఫస్ట్ పథకం ఆరు వేల రూపాయల రైతు భరోసా, రెండో పథకం ఆరు వేల రూపాయల ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఆరు వేల రూపాయల రైతు భరోసా ఏమో సాగు చేసే భూమికి పంట పెట్టుబడి సాయం కింద అందించబోతున్నారు. ఆరు వేల రూపాయల ఇందిరమ్మ ఆత్మీయ భరోసానేమో సాగు చేయడానికి భూమి లేని రైతు ఖాతాలలో జమ చేయనున్నారు. ఇక మూడో పథకం వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు, ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారుని ఖాతాలోకి జమ చేసే పథకం ఇది. దాని తర్వాత మూడో పథకం, తెలంగాణ రాష్ట్రంలో చాలా నెలల నుండి చాలా సంవత్సరాల నుండి రేషన్ కార్డులు లేకుండా ఇబ్బంది పడుతున్న కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయనుంది అనే సమాచారాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, కేవలం సాగు సాగు చేసే భూమికే భరోసా, పంట వేసినా వేయకున్నా భరోసా ఇచ్చేదే అని చెప్పేసి కలెక్టర్ల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు అని చెప్పేసి అప్డేట్ని మీరు చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అప్డేట్లు ఇచ్చారు. ఇరవై ఆరున రైతు భరోసా ఆత్మీయ భరోసాలతో కూడితో పాటుగా ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు కూడా జారీకి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ నెల పదకొండు నుంచి పదిహేనవ తేదీలోపు అన్ని పథకాలకి సంబంధించిన వివరాలపై పూర్తి అవగాహనతో నివేదికలను ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన సందర్భాలు మీరు చూసుకోవచ్చు. అయితే ఈ నెలలో మళ్ళీ మనకి గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారుల ఎంపికలకి సంబంధించి పారదర్శకతతో కూడిన ఆ నిర్ణయాలను తీసుకోవడానికి కూడా గ్రామ సభలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా కోసం ఇప్పటికే ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ఆర్థిక శాఖ సర్దుబాటు చేసినట్లుగా తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుండి విడతల వారీగా రైతుల ఖాతాలలో రైతు భరోసాని రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తుంది. మొదటి విడతలో ఒక కుంట నుండి రెండు ఎకరాల వరకు, రెండో విడతలో రెండు ఎకరాల నుండి నాలుగు ఎకరాల వరకు, మూడో విడతలో నాలుగు ఎకరాల నుండి ఆరు ఎకరాల వరకు, ఇలా మొత్తం దశల వారీగా ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయనుందనే సమాచారం ఈ సందర్భంగా తెలుస్తుందన్నమాట. అయితే సాగు చేసే భూమి అంటే పంట వేసినా వేయకుండా అందబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా పదిహేను లక్షల ఎకరాలకు ఈసారి rythu Bharosa రాదు అనే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. సో ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. ఏమైనా అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో సమాచారం ఉంటుంది కాబట్టి తదుపరి వీడియోలలో మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. ధన్యవాదాలు.